Welcome to T V twenty four News. Palnadu జిల్లా నర్సారావుపేట, నకరికల్లు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గ్రామీణ ప్రాంతాల్లో జల ప్రళయం, రోడ్డు రవాణా అంతరాయం వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉందని అనన్య హాస్పిటల్ అధినేత డాక్టర్ సింగరాజు సాయికృష్ణ హెచ్చరించారు. ముఖ్యంగా పిల్లలు, రైతులు, వృద్ధులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పిల్లలను వరద నీటి దగ్గరకు వెళ్లనీయకూడదని, పాఠశాలకు పంపే ముందు వాతావరణ పరిస్థితులు పరిశీలించాలని, తడిసిన దుస్తుల్లో ఎక్కువసేపు ఉండనీయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రజలు ప్రభుత్వ సూచనలు పాటించి సురక్షితంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సింగరాజ్ సాయికృష్ణ, నర్సరావుపేట అనన్య హాస్పిటల్, సత్తెనపల్లి సాయికృష్ణ multi speciality hospital. So ఇప్పుడు మనకి గత మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు పడటం, అలానే ఈ ఫీవర్స్ కూడా రావటం జరుగుతూ ఉంది. కొంతమందికి కనుక మేము చూస్తే డెంగ్యూ ఫీవర్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, ప్లేట్లెట్స్ పడిపోవటం. అందుకని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ సీజనల్ వ్యాధుల పట్ల తగు జాగ్రత్తలు తీసుకొని ఎక్కడ కూడా ఎక్కువ నీరు నిల్వ ఉన్న దగ్గర నీరు నిల్వ ఉండనీయకుండా, అలానే ఎప్పటికప్పుడు మీరు మస్కిటోస్ కూడా చాలా జాగ్రత్తగా బారిన పడకుండా ఉంటే ఈ డెంగ్యూ ఫీవర్స్ అనేవి కూడా మనం, ఎందుకంటే ఈ సీజన్లో నాకు తెలిసి కొంచెం డెంగ్యూ తీవ్రత అనేది కొంచెం అధికంగానే ఉండొచ్చు, ప్రభావంగానే ఉండొచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే గత మూడు నాలుగు రోజుల నుంచి కనుక కేసెస్ చూస్తూ ఉంటే ప్లేట్లెట్స్ బాగా డ్రాప్ అవటం, వాళ్ళు కొంతమంది ఊపిరితిత్తులకు కూడా సంబంధించిన ఇన్ఫెక్షన్ రావటం, అంటే రెండు మూడు ఇన్ఫెక్షన్స్ కలిసి వస్తూ ఉన్నాయి. అంటే లంగ్స్కి ప్రాబ్లంతో పాటు తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్ అనేవి కూడా పడిపోవటం చూస్తూ ఉన్నాం. అందుకని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి తగిన సలహాలు, సూచనలు డాక్టర్స్ దగ్గర తీసుకొని ఇన్ టైంలో కనుక మీరు జాగ్రత్త పడితే హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయ్యి కండిషన్ సివియర్ అవ్వకుండా కూడా ఉంటుంది. అలానే ఆగస్టు పదిహేనున స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మా సత్తెనపల్లిలో నర్సరావుపేట రోడ్లో గల సత్తెనపల్లి సాయికృష్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచిత మెగా వైద్య శిబిరం ఒక ఐదుగురు డాక్టర్ల సమక్షంలో భారీగా చేస్తున్నాము. ఈ అవకాశాన్ని సత్తెనపల్లి మరి అలానే ఈ నకిరేకల్ మండల ప్రాంత ప్రజలు కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఎందుకంటే అందులో కార్డియాలజీ విభాగం, జనరల్ మెడిసిన్ విభాగం, పల్మనాలజీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ, అలానే ఎముకలకు సంబంధించిన డాక్టర్స్ కూడా చాలా సీనియర్ డాక్టర్స్ వస్తున్నారు. అలానే ఐదు వేల రూపాయల విలువ గల టెస్టులు కూడా ఉచితంగా డాక్టర్ సలహా మీదకి చేయబడతా ఉన్నాయి. మందులు కూడా ఉచితంగా ఇస్తున్నాం. ఇది చాలా గొప్ప అవకాశం. ఎందుకంటే అనుభవం గల డాక్టర్స్ ఒక మెడికల్ క్యాంప్ పెడుతున్నారంటే ప్రజలకి చాలా బెనిఫిట్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఆ మెగా వైద్య శిబిరాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.